మద్యం కుంభకోణం ఆధారాలను నిందితులు పక్కా ప్రణాళికతో ధ్వంసం చేసినట్లు సిట్ గుర్తించింది. అప్పటి ఇంటెలిజెన్స్ డీజీ పీఎస్ఆర్ ఆంజనేయులకు ఇందులో పాత్ర ఉన్నట్లు అనుబంధ ఛార్జిషీట్లో పేర్కొంది. ఫోన్ నెంబర్ల ఫోరెన్సిక్ విశ్లేషణలోనూ నిందితుల మధ్య జరిగిన సంభాషణలు, సంక్షిప్త సందేశాలు, ఎప్పుడెప్పుడు ఎక్కడెక్కడ సమావేశమైంది బహిర్గతమైంది.
ఎవరికి ఎంతెంత మద్యం ఆర్డర్లు ఇచ్చారనే వివరాలు తెలియజేసే ఓఎఫ్ఎస్ దస్త్రాలు, అనుబంధ పత్రాలు మార్చేయడం, అందులోని వివరాల్ని ధ్వంసం చేయడంపై చర్చించేందుకు రెండు వేల ఇరవై మూడు నవంబర్ రెండున వడ్డేశ్వరంలో కెసిరెడ్డి రాజశేఖరరెడ్డి, సత్యప్రసాద్, అప్పటి intelligence D G P S R Anjaneyulu, beverages corporation M D Vasudeva Reddy, నాటి సీఎం కార్యదర్శి ధనుంజయరెడ్డి, ఓఎస్డీ కృష్ణమోహన్ రెడ్డి కలుసుకున్నారని సిట్ పేర్కొంది. ఇందుకు ఎలక్ట్రానిక్ ఇతర ఆధారాలు ఉన్నాయని తెలిపింది. మార్చిన పత్రాల చట్టబద్ధత కోసం అప్పట్లో ఎక్సైజ్ శాఖ కమిషనర్గా అదనపు బాధ్యతలు చూసిన రజత్ భార్గవ, కమిషనర్ వివేక్ యాదవ్ల సంతకాలు తీసుకోవాలని వారు అక్కడే నిర్ణయించారని తెలిపింది. సత్యప్రసాద్ ఆదేశాలకు అనుగుణంగా తాతపూడి సౌరి, జమ్ముల రవీంద్ర ఓఎఫ్ఎస్ నోట్ ఫైళ్ల సాఫ్ట్ కాపీల్లో మార్పులు చేశారని సిట్ పేర్కొంది. ఓఎఫ్ఎస్ జారీలో అక్రమాలు దాచేందుకు ఆరు కాలమ్స్లో ఒకటి రెండు తొలగించారని సిట్ తెలిపింది. జమ్ముల రవీంద్ర ఫోన్లో రెండు వేల ఇరవై ఒకటి నాటి అసలు నోట్ ఫైళ్ల కాపీ దీనికి ఆధారంగా ఉందని సిట్ స్పష్టం చేసింది. బేవరేజెస్ కార్పొరేషన్ నుంచి రెండు వేల ఇరవై నాలుగు సెప్టెంబర్ ఇరవై ఐదున స్వాధీనం చేసుకున్న పత్రాల ప్రకారం చివరగా మార్చిన నోట్ ఫైళ్ల నుంచి సరఫరాదారుల అర్హతను చూపే కాలం తీసేసినట్లు సిట్ గుర్తించింది. రెండు వేల ఇరవై నాలుగు జనవరి ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై ఐదు, ఇరవై తొమ్మిది, ముప్పై తేదీల్లో తాడేపల్లిలో సత్యప్రసాద్, వాసుదేవరెడ్డి, ధనుంజయరెడ్డి, పీఎస్ఆర్ ఆంజనేయులు సమావేశమయ్యారని, ప్రత్యేక ఓఎఫ్ఎస్, ఓఎఫ్ఎస్ నోట్ ఫైళ్లపైనే ఈ సమావేశాలు జరిగాయని సిట్ పేర్కొంది. రజత్ భార్గవ, వివేక్ యాదవ్ కూడా ఆ సమావేశానికి హాజరైనట్లు సిట్ తెలిపింది. మార్చిన ఓఎఫ్ఎస్ పత్రాలపై రజత్ భార్గవ, వివేక్ యాదవ్ల సంతకాల కోసం సత్యప్రసాద్, వాసుదేవరెడ్డి, నాగేశ్వరరావు వెలగపూడి సచివాలయానికి వెళ్లినట్లు సిట్ తెలిపింది. అయితే వాటిపై సంతకం చేసేందుకు రజత్ భార్గవ నిరాకరించారని, రెండు వేల ఇరవై నాలుగు ఏప్రిల్లో వాసుదేవరెడ్డి ఓఎఫ్ఎస్ దస్త్రాలతో మరోసారి రజత్ భార్గవను కలవగా ఆయన సంతకం పెట్టి రాటిఫై చేసేందుకు అంగీకరించలేదంది. మద్యం కుంభకోణంలో నిందితుల మధ్య జరిగిన సంభాషణలు, సంక్షిప్త సందేశాలతో వారి మధ్య సంబంధాలు ఫోన్ నంబర్ల ఫోరెన్సిక్ విశ్లేషణలో వెలుగు చూసింది. నిందితులు ఎప్పుడెప్పుడు సమావేశమైంది బహిర్గతమైంది. ఏ త్రీ సత్యప్రసాద్ ఫోన్, ఆయన వినియోగించిన ఇతర పరికరాల్ని ఫోరెన్సిక్ చేత సిట్ అధ్యయనం చేయించింది. సత్యప్రసాద్, వాసుదేవరెడ్డి మధ్య మద్యం ఇండెంట్ల ప్రణాళికలు సాగినట్లు సమాచారం లభ్యమైంది. మద్యం వ్యాపారం విషయంలో సత్యప్రసాద్తో రాజ్ కెసిరెడ్డి, వాసుదేవరెడ్డి సంబంధం కలిగి ఉన్నట్లు ఫోన్ల కాల్ డేటా, సంక్షిప్త సందేశాలు రుజువు చేశాయి. మరో సందేశంలో ధనుంజయ రెడ్డికి వాసుదేవరెడ్డి, వెంకట సత్యప్రసాద్ కి మధ్య జరిగిన సంభాషణ వెలుగు చూసింది.
ఫోన్ నెంబర్ ఆధారంగా ధనుంజయ రెడ్డి లొకేషన్లను పరిశీలించగా రెండు వేల ఇరవై మూడు జూలై ఒకటిన సైమన్ ప్రసన్న, పురుషోత్తం వరుణ్ కుమార్, పైలా దిలీప్తో హైదరాబాద్లోని జూబ్లీహిల్స్ రోడ్ నెంబర్ యాభై ఆరులో సమావేశమైనట్లు తేలింది. అదే రోజు హైదరాబాద్లోని జూబ్లీహిల్స్ రోడ్ నెంబర్ సెవెంటీ టూలో వైసీపీ మాజీ ఎంపీ విజయసాయిరెడ్డి, పురుషోత్తం వరుణ్ కుమార్, ముప్పిడి అవినాష్ రెడ్డి, బూనేటి చాణక్యల్ని ఆయన కలిసినట్లు తేలింది. పెళ్లకూరు కృష్ణమోహన్ రెడ్డి రెండు వేల ఇరవై మూడు ఆగస్టు ఆరున హైదరాబాద్లోని మెహదీపట్నం ఆసిఫ్ నగర్ ప్రాంతంలో వెంకటేష్ నాయుడుతో కలిసి ఉన్నట్లు స్పష్టమైంది. అదే రోజు హైదరాబాద్లోని రేతిబౌలిలో బూనేటి చాణక్యతో ఉన్నారు. గోవిందప్ప బాలాజీ ఫోన్ నంబర్తోనూ లొకేషన్ పరిశీలించగా రెండు వేల ఇరవై మూడు సెప్టెంబర్ పద్నాలుగున జూబ్లీహిల్స్ పెద్దమ్మగుడి సమీపంలో వైసీపీ మాజీ ఎంపీ విజయసాయిరెడ్డి, అవినాష్, వెంకటేష్ నాయుడుతో గోవిందప్ప బాలాజీ ఉన్నారు. ఏవన్గా ఉన్న రాజ్ కెసిరెడ్డి పీఏ మల్లేష్ ఫోన్ను ఫోరెన్సిక్ విశ్లేషణ కోసం పంపగా ఎస్ఓఎం డిస్టిలరీస్ బ్రూవరీస్ అధ్యక్షుడు దివాకరంతో జరిపిన సంభాషణలు బయటకొచ్చాయి. వీటి ఆధారంగా మద్యం కుంభకోణంలో రాజ్ కెసిరెడ్డి ప్రభావవంతమైన వ్యక్తిగా తేలింది. బూనేటి చాణక్య, విజయసాయిరెడ్డి బెదిరింపుల కారణంగా ముడుపులు చెల్లించాల్సి వచ్చిందని ఓం సన్స్ లిమిటెడ్ డిస్టిలరీలో పనిచేసే జయరాం ఫోన్ సంభాషణతో బయటపడింది. ఓం సన్స్ ఉన్నత కార్యనిర్వాహకులతో జయరాం చేసిన వాట్సాప్ చాట్లను పునరుద్ధరించగా నిందితుల ఒత్తిడి కారణంగా వారికి భారీ మొత్తంలో నగదు ఎలా అందజేశారో తేలింది. రాజ్ కేసిరెడ్డి అతని అనుచరుల నుంచి ముడుపుల స్వీకరణ, ఆర్థిక అవకతవకలు, ముడుపులు దాచడానికి, అధికారిక మద్యం సరఫరా ఆర్డర్లను తారుమారు చేసేందుకు, నాశనం చేయడానికి వ్యూహాలపై చర్చించడానికి తాడేపల్లిలో రెండు వేల ఇరవై నాలుగు జనవరిలో సమావేశాలు నిర్వహించారు. ఈ సమావేశాలకు ధనుంజయ రెడ్డి హాజరైనట్లు సెల్ టవర్ డేటా, సాక్షుల వాంగ్మూలాల ద్వారా నిర్ధారించారు. ప్రభుత్వ రికార్డుల్ని తారుమారు చేసేందుకు ప్రణాళిక రూపకల్పన, అమల్లో ఆయన ప్రమేయముంది. వైసీపీ నేత చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి మద్యం ముడుపుల వార్ రూంలో ఉన్నారని, వైకాపా తరపున ఎన్నికల్లో డబ్బులు పంచేందుకు రాజ్ కెసిరెడ్డి నుంచి లంచాలు స్వీకరించారని సిట్ తెలిపింది.